హలో అండి, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో చూసారా? రాగి రొట్టె చేశానండి. రాగి రొట్టెలో నువ్వులు వేసి చేశాను. ఇలా చేసుకోవటం వల్ల చాలా హెల్తీ. నార్మల్గా మనం రాగి రొట్టె అంటేనే చాలా హెల్తీ, అందులో ఇంకా నువ్వులు వేసుకుంటే ఇంకా హెల్తీ. చూడండి ఎంత సాఫ్ట్గా చాలా బాగా చేస్తానన్నమాట. ఎంత పలుసగా వచ్చాయో చూసారు కదా. ఇలా ఒక్కటి తిన్నా సరిపోతుందండి, చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఎలా చేయాలో కావాలంటే నాకైతే కామెంట్ అయితే చేయండి. తర్వాత డైలీ ఒక ఎగ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కాంబినేషన్ రాగి రొట్టెలో కాంబినేషన్ టమాటా పచ్చడి చేశాను ఈరోజు. అయితే నువ్వులలోనేమో కాల్షియం ఉంటుంది, రాగులలోనేమో ఐరన్ ఉంటుంది, కోడిగుడ్డులేమో ప్రోటీన్స్ విటమిన్స్ అయితే ఉంటాయి కదా. అన్నీ కూడా చూడండి పుష్కలంగా లభిస్తాయి. ఒక్క రొట్టె ఒక ఎగ్గుతో మనమైతే హెల్తీగా నైట్ పూట అయితే ఫుడ్ అయితే ఎంజాయ్ చేయొచ్చండి. ఇలా నచ్చితే ఎవరైనా కామెంట్ అయితే చేయండి. ఈ రెసిపీ కావాలంటే మాత్రం కంపల్సరీగా నా వీడియో కింద అయితే కామెంట్ అయితే చేయండి, ఎలా చేయాలని చెప్పేసి నేనైతే లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇప్పుడు రొట్టె టేస్ట్ చేసి చెప్తాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే చూడండి, ఇలా అంటేనే మనకి చూడండి మంచిగా వెంటనే వచ్చేస్తుంది అనమాట. తుంచంగానే టమాటా పచ్చడి కాంబినేషను అమృతంలాగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. చాలా చాలా బాగుంటుందండి. చూడండి అసలు మనకి ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూడండి, చాలా చాలా బాగుంటుందండి. చాలా ఈజీ చేసుకోవటం కూడా, ఒక ఐదు నిమిషాలలో చేసుకోవచ్చు. ఇలా టమాటా పచ్చడి, రాగి రొట్టె, ఎగ్గు నెక్స్ట్ లెవెల్ అండి. ఓకే అండి, ఈరోజు మా ఇంట్లో నైట్ పూట డిన్నర్ అయితే ఇది. మీ ఇంట్లో ఏంటి ఏంటో కామెంట్ అయితే చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye.